Hi friends, welcome to Y T Fashions. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు నేను గోల్డ్ ప్లేటెడ్ జ్యువెలరీ మీతో షేర్ చేస్తున్నాను, ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం నా ఛానల్కి ఎవరైనా వచ్చి ఉంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. అలాగే పక్కన బెల్ వస్తుంది, బెల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు ఫర్దర్గా నేను ఏ వీడియో అప్లోడ్ పెట్టినా నోటిఫికేషన్ అనేది మీ వరకు వచ్చేస్తుంది. మీరు హ్యాపీగా ఫ్రీ టైంలో నా వీడియోని వాచ్ చేయొచ్చు, ఓకేనా? ఈ వీడియో మాత్రం మీరు అస్సలు మిస్ అవ్వద్దు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా నేను చాలా కొత్త కొత్త డిజైన్స్ అనేవి చూపిస్తున్నాను. నేను డైలీ కూడా మీకు న్యూ వెరైటీసే షేర్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ఈ వీడియో అయితే మీరు అస్సలు మిస్ అవ్వద్దు, ఓకేనా? ఎవరికైనా ఇంట్రెస్ట్ లేకపోతే స్కిప్ చేసేయండి, ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఫుల్గా వాచ్ చేయండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ నెక్ పీసెస్ ఉన్నాయో. మనం గోల్డ్లో కూడా ఇన్ని వెరైటీస్ చూడమేమో. అండ్ నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను సిల్వర్లో ఇన్ని వెరైటీస్. ఈ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఈ జ్యువెలరీ ఏంటో తెలియదు కదా, వాళ్ళ కోసం నేను ఇంకొకసారి చెప్తాను ఈ జ్యువెలరీ ఏంటనేది. ఇది వచ్చేసి మనకి బేస్ వచ్చేసి సిల్వర్ యూస్ చేస్తారు. అలాగే పైన వచ్చేసరికి మనకి ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్తో మనకి ప్లేట్ చేయడం జరుగుతుంది అనమాట. వీటిని light weight jewellery, silver jewellery అని పిలుస్తారు. ఈ ఈ బ్యూటిఫుల్ నెక్ పీస్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మనకి గోల్డ్లో కూడా ఈ టైప్ ఆఫ్ డిజైను రాదేమో చేయించుకుంటే తప్ప. అండ్ ప్రతి కలెక్షన్ కూడా దీనిలో నేను వెరైటీస్ అనేది యాడ్ చేశాను. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అందుకనే స్కిప్ చేయకుండా చూస్తే మీకు తెలుస్తుంది, ఓకేనా? ఈ జ్యువెలరీ కోసం మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే నేను డిస్క్రిప్షన్లో నెంబర్ అనేది ఇస్తాను, మీరు వాట్సాప్ చేసి మీ డౌట్స్ అనేవి తెలుసుకోవచ్చు. ఈ వీడియోకైతే ఇదే హైలైట్ పిక్ అనమాట. చూడండి, ముడికి పెట్టుకుంటాం కదా అదనమాట. ఇది సిల్వర్లో చూడండి ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారో. ఇది పెట్టుకుంటే మనకి ఈ విధంగా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. నాకైతే సూపర్గా నచ్చింది, ఓకేనా? చూడండి, ఇంకా చాలా వెరైటీస్ అనేవి నేను ఇక్కడ యాడ్ చేశాను. అండ్ తమ్నైల్లో పెట్టిన పెండెంట్స్ అండ్ ఇయర్ రింగ్స్ కావాలి అంటే మీరు డైరెక్ట్గా లాస్ట్ టూ మినిట్స్కి వెళ్ళిపోండి, ఓకేనా? అండ్ ఈ స్టడ్స్ చూడండి, పగడం అంటారు కదా మనకి, ఆ కలర్ వచ్చిందనమాట. చుట్టూరు మనకి మనకి పర్ల్స్తో మనకి డిజైన్ చేస్తారు. అండ్ ఇవి రూబీస్ ఎమరాల్డ్స్తో డిజైన్ చేశారు. నేను అక్కడ గ్రామ్స్ ఇస్తున్నాను చూడండి. ఈ జ్యువెలరీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా మీరు, నేను డిస్క్రిప్షన్లో నెంబర్ అనేది ఇస్తాను, మీరు వాట్సాప్ చేసి ఇంకా ఈ గ్రామ్స్ ఎన్ని ఎన్ని అండ్ వీటి కాస్ట్ ఎలా పడుతుంది, ఇవి ఎలా బై చేయాలి అని మీరు డీటెయిల్స్ అన్నీ తెలుసుకోవచ్చు, ఓకేనా? ఈ బుట్టలు చూడండి, సేమ్ ఇంకా ఎంత బాగున్నాయంటే పార్టీ వేర్కి అలాగే చిన్న చిన్న ఫంక్షన్స్కి పెట్టుకోవడానికి మనకి సూపర్గా ఉంటాయి. ఇవి వచ్చేసి థర్టీ ఫైవ్ గ్రామ్స్ పడుతుంది మనకి, thirty five point five grams పడుతుంది. చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఈ బుట్టలు అయితే.
అండ్ ఇంకా నేను చాలా కలెక్షన్ అనేది యాడ్ చేశాను, మీరు స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్కటి కూడా న్యూగానే ఉన్నది చూడండి. తప్పకుండా మీకు నచ్చితే కనుక బై చేయండి. ఇది ఆన్లైన్ మాత్రమే, ఓకేనా? ఆన్లైన్ షాపింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి ప్లీజ్. క్వశ్చన్స్ అండ్ ఎంక్వైరీస్ మాత్రం అస్సలు కాంటాక్ట్ అవ్వద్దు, వాళ్ళు కూడా చాలా వర్క్స్ ఉంటాయి కదా, ప్లీజ్ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇది ఆర్డర్ కాదు, రిక్వెస్ట్ చేస్తున్నాను, ఓకేనా? చూడండి, ఈ నవరతన్ మల్టీ కలర్ స్టడ్స్ ఎంత బాగున్నాయి. ఇది పెద్దవాళ్ళకి బాగుంటాయి. అలాగే ఇప్పుడు ట్రెండింగ్ కదా స్టడ్స్, టీనేజర్స్ కూడా పెట్టుకుంటున్నారు. ఇది చూడండి చోకర్, ఇది మనము ముత్యాలతో పేరప్ చేసుకోవచ్చు. అలాగే మనము ఇంకా బీడ్స్ ఉంటాయి కదా, బీడ్స్ కూడా మనం పేరప్ చేసుకొని వేసుకోవచ్చు. కాసు లాకెట్ లాకెట్ అనమాట, కాసు చోకర్ అనమాట ఇది. ఇంకా నేను చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ అనేవి యాడ్ చేశాను, మీరు అస్సలు మిస్ అవ్వద్దు, ఓకేనా? ఎన్నిసార్లు చెప్తే ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే మీకు స్కిప్ చేసేయడం వల్ల డిజైన్స్ అనేవి తెలియవు. ఏదో ఒకటి కంపల్సరీగా మనకు నచ్చుతుంది ఇన్ని డిజైన్స్లో. అలాగే మీరు కంపల్సరీ ఇందులో మీకు ఏ డిజైన్ నచ్చింది, ఏది నచ్చలేదు అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా నేను ఇలాంటి వీడియోస్ షేర్ చేస్తూనే ఉంటాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఓకేనా? చూడండి, ఇవి సింపుల్ ఇయర్ రింగ్స్, గ్రామ్స్తో సహా నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. అండ్ ఇంకా మీకు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలి అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్తే నేను తప్పకుండా చేయడానికి ట్రై చేస్తాను, ఓకేనా? ఈ మ్యాంగో నెక్లెస్ చూడండి ఎంత బాగుంది. ఇది థర్టీన్ గ్రామ్స్. ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి థర్టీను, నెక్లెస్ వచ్చేసరికి అక్కడ గ్రామ్స్ ఇచ్చారు కదా, అది సెపరేట్ అనమాట. ఇయర్ రింగ్స్ వేరు, నెక్లెస్ వేరు, గ్రామ్స్ మనకి పడుతుంది. అన్నింటికి ఇక్కడ నేను స్క్రీన్ పైన గ్రామ్స్ అనేది యాడ్ చేశాను, ఒకసారి చూడండి, ఓకేనా? వీడియోని ఫుల్గా వాచ్ చేయండి. అలాగే తప్పకుండా మీకు ఏది నచ్చింది, ఏది నచ్చలేదు అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మీరు ఇంకా ఏ టైప్ ఆఫ్ వీడియోస్ చూడాలి అనుకుంటున్నారు అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్తే నేను తప్పకుండా చేయడానికి ట్రై చేస్తాను, ఓకేనా? నేను మళ్ళీ ఇంకొక వీడియోలో మిమ్మల్ని కలుస్తాను. బాయ్.